హ్మ్.
వాళ్ళ ద్వారా వాళ్ళకేదో అవకాశం వచ్చేటటువంటి సిచ్యువేషన్లో వాస్తవంగా కాపులకి తెలుగుదేశం ఇవ్వలేదా, కాపులకి వైసీపీ ఇవ్వలేదా?
హ్మ్. హ్మ్.
బోలెడు పదవులు పొందుకున్నారు.
అవును.
లేదు త్రూ నా ద్వారా అని చెప్పాడు.
హ్మ్.
ఈయన నాయకత్వం ద్వారా ఈయన పొందుతున్నాడు తప్పించి jagan టైంలో ఉన్న కాపులకి ఎన్ని పదవులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని పదవులు ఉన్నాయి లెక్కేమనండి.
హ్మ్. హ్మ్. అవును.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాపులకి ఎన్ని పదవులు ఉన్నాయి, ఇప్పుడు కాపులకి ఎన్ని పదవులు ఉన్నాయి లెక్క తీయమనండి.
హ్మ్. ఎన్ని ఎన్నికలకు ముందు ఆయన అన్న మాటే కదా! ఎప్పుడు ఆ రెండు సామాజిక వర్గాలకైనా ముఖ్యమంత్రి పదవి ఇంకో వర్గానికి రానివ్వరా అన్నప్పుడు వీళ్ళందరూ మన కోసమే పోరాడుతున్నారు అనుకున్నారు కదా అప్పుడు.
అదే చెప్తోంది ఆ కాన్సెప్ట్.
ఆయన అన్నమాట. హ్మ్.
ఒకటి కాపులు తీసేయండి, పోనీ పార్టీ పరంగా
హ్మ్. హ్మ్.
ఇంకెన్నేళ్ళు నమ్మాలి మిమ్మల్ని?
హ్మ్.
రెండు వేల ఎనిమిది నుంచి నమ్ముతున్నారు.
హ్మ్. అవును.
పార్టీ పెట్టుకుంది ఎనిమిదిలో కదా, ఎనిమిది నుంచి నమ్ముతూనే ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
రెండు వేల ఎనిమిది ఇరవై ఐదు ఇంకెన్నేళ్ళు నమ్ముతూ ఉండాలి పదవుల కోసం?
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఎన్ని సాధించాం మనం,
అవును.
ఎన్ని పదవులు వచ్చినాయి మనకి, భవిష్యత్ ఏంటి అంటే ఇంకెప్పుడు అంటే అనుభవం లేదు.
హ్మ్. కాంప్రమైజ్.
రెండు వేల ఎనిమిది నుంచి నువ్వు పదవులు ఇప్పించుకుని ఉంటే అనుభవం వచ్చి ఉండేది కదా మొన్న.
హ్మ్. అది. అవును.
పోనీ ఇవాళ ఏమన్నా పార్టీని సంస్థాగతంగా డెవలప్ చేస్తున్నాడు ఆయన?
హ్మ్.
బూత్ కమిటీలు వేస్తున్నాడా?
హ్మ్.
ఇప్పటికి మొన్న